శ్రీమద్ RAMAYANAM ARANYAKANDA ఇప్పటి వరకు 47వ సర్గలు చదువుకున్నాం. 48వ సర్గ నుంచి ప్రారంభం చేద్దాం. సీత రావణుడు తన నిజ రూపం బయట పెట్టగానే రావణుణ్ణి దూషించింది, భయపడింది. ఆ భయం తట్టుకోలేక నేల మీద పడిపోయింది. సీతను మరింత భయపెట్టడానికి రావణుడు తన గురించి ఇంకా ఇలా చెప్ప ఆరంభించాడు. ఓ సీత, నా గురించి నీకు పూర్తిగా తెలియదు. నా పేరు దశకంఠుడు. నేను కుబేరునికి తమ్ముడిని. నా పేరు రావణుడు. మృత్యువుకు భయపడి మానవులు ఎలా పారిపోతారో అలాగా నన్ను చూచి దేవతలు, గంధర్వులు, దానవులు భయంతో పారిపోతారు. నేను నా సోదరుడు కుబేరునితో యుద్ధం చేసి జయించాను. నాకు భయపడి కుబేరుడు సకల భోగాలతో తొలతూగుతున్న తన నగరం లంకానగరాన్ని విడిచిపెట్టి కైలాసంలో తలదాచుకుంటున్నాడు. నేను కుబేరుని జయించి అతని పుష్పక విమానాన్ని అపహరించాను. దాని మీద నేను ఆకాశంలో విహరిస్తున్నాను. నా కోపం వచ్చిందని తెలిసిన మరుక్షణం దేవతలు దేవేంద్రునితో సహా పారిపోతారు. నేను ఉన్న చోట వాయువు నెమ్మదిగా వీస్తాడు. సూర్యుడు తన కిరణాల తీవ్రతను తగ్గించుకుంటాడు. నేను ఉన్న చోట చెట్టు కూడా తమ ఆకులను కదల్చలేదు, నదులు ప్రవహించలేవు. నేను ఈ ప్రకృతినంతా శాసించగలను. సముద్రం మధ్యలో ఉన్న నా లంకా నగరం సకల భోగాలతో దేవేంద్రుని అమరావతిని తలదన్నుతుంది. లంకానగరం బంగారు ప్రాకారాలు, బంగారు మేడలు, మణి తోరణాలతో నిండి ఉంటుంది. నా లంకానగరం ప్రశస్తమైన ఏనుగులు, గుర్రములతో నిండి ఉంటుంది. ఎల్లప్పుడూ మంగళవాద్యాలు మురుగుతూ ఉంటాయి. నువ్వు నాతో కలిసి లంకానగరంలో అడుగు పెడితే నీ రాముని, నీ వాళ్ళని అందరినీ మరిచిపోతావు. భోగాలలో మునిగి తేలుతావు. ఆ రాచభోగాలలో మునిగిన నీకు సామాన్య మానవుడైన రాముడు ఎన్నటికీ గుర్తుకురాడు. ఓ సీత, నీకు తెలుసో లేదు, అసలు దశరథుడు రాముడికి రాజ్యం ఇవ్వకుండా అడవులకు ఎందుకు పంపాడంటావు? రాముడంటే అతని తండ్రి దశరథునికి ఇష్టం లేదు. అందుకే తన ప్రియపుత్రుడు భరతునికి రాజ్యం ఇచ్చాడు. నీ భర్త రాముడు రాజ్యభ్రష్టుడు, తెలివి తక్కువ వాడు, పైగా తాపసి వృత్తిలో ఉన్నాడు. అటువంటి మొగుడు పక్కన ఉన్నంతకాలము నువ్వు ఈ జన్మలో అయోధ్యకు రానివి కాలేవు.
నువ్వు అంటే లంకానగరాజ్యానికి రాణి అవుతావు. ఇక నేనంటానా? ఈ లోకంలో ఉన్న రాక్షసులందరికీ రాజును. పైగా నువ్వంటే కామంతో పడిచస్తున్నాను. నేనే నిన్ను కోరి లంక నుండి నీ వద్దకు వచ్చాను. కాబట్టి నన్ను కాదనకు. నన్ను కాదంటే ఇంతటి అదృష్టాన్ని కాలదన్నుకున్నానే అని జీవితమంతా పశ్చాత్తాపంతో కుమిలిపోతావు సీత. యుద్ధంలో రాముడు నా కాలి గోరు కూడా కదపలేడు. నీ అదృష్టం కొద్దీ నువ్వు నాకంటబడ్డావు. నాతో రా, నిన్ను సుఖాల్లో ముంచెత్తుతాను అని సీతను వివిధ రకాలుగా ప్రలోభపెట్టాడు రావణుడు. రావణుని మాటలు విన్న సీత కోపంతో ఊగిపోతున్న నాగకన్య మాదిరి బుసలు కొట్టింది. ఓరి రాక్షస దుర్బుద్ధివిరా, ఇంద్రియ లోలిడివిరా నువ్వు. రావణ, నీవు నీ వాళ్లతో సహా సర్వనాశనం కాబోతున్నావు. నీ లంకారాజ్యం సముద్రంలో కలిసిపోతుంది. ఇంద్రుని వద్ద నుండి శచీదేవిని బలాత్కారంగా తీసుకుని పోయి జీవిస్తావేమో కానీ రాముని వద్ద నుండి నన్ను అపహరించి క్షణకాలం కూడా నీవు జీవించలేవు. నువ్వు అమృతం తాగినా నీకు రాముని చేతిలో చావు తప్పదు అని పరుషంగా పలికింది సీత. సీత మాట్లాడే మాటలు వింటుంటే రావణునికి కోపం నసాళానికంటింది. అసహనంతో కోపంతో గంతులేశాడు. రెండు చేతులు గట్టిగా చరిచాడు. పెద్దగా గాండ్రించాడు. ఓ సీత, నీకేమైనా పిచ్చి పట్టిందా? నా మాటలు అర్థం కావడం లేదా? నా గురించి, నా ఐశ్వర్యం గురించి, నా పరాక్రమం గురించి, నా వైభవం గురించి ఎంత చెప్పినా నీకు చెవికెక్కడం లేదు. నా గురించి నీకు బాగా తెలియదు. నేను ఆకాశంలో నిలబడి ఈ భూమిని బంతిలా పైకెత్తి ఆడుకుంటాను. సముద్రాలన్నీ కలిపి తాగేస్తాను. నా ఎదుట నిలిస్తే మృత్యువును కూడా చంపేస్తాను. సూర్య గమనాన్ని అడ్డుకుంటాను. భూమిని బద్దలు కొడతాను. నా ఇష్టం వచ్చిన రూపం ధరించగలను. ఇప్పుడు నేను ఉన్నది సన్యాసి రూపంలో. నా అసలు రూపం చూడు అంటూ రావణుడు తన సన్యాసి రూపం వదిలిపెట్టి తన నిజస్వరూపమైన రావణ స్వరూపాన్ని సీత ముందు ప్రదర్శించాడు. 10 తలలతో, ఎర్రటి కళ్లతో, ఒంటి నిండా బంగారు ఆభరణాలతో, నల్లని మేనిఛాయితో ధనుర్బాణాలు ధరించిన రావణుడు సీత ముందు నిలిచాడు. ఓ సీతా, చూచావా నా నిజ స్వరూపము? ముల్లోకాలను శాసించే భర్త కావాలనుకుంటే నన్ను వరించు. నీలాంటి అతిలోక సౌందర్యవతికి నేనే తగిన భర్తను. నేను నీ మాట ఎన్నడూ జవదాటను. నీకు దాసుడుగా ఉంటాను. ఆ వనచరుడైన రాముని మీది నుండి నీ మనస్సు మరల్చుకో. నా మీద నీ మనస్సు లగ్నం చేయి. నీకు శుభం జరుగుతుంది. నేను ఇంకా నువ్వు తెలివిగలదానవు, మంచి నిర్ణయం తీసుకుంటావనుకున్నాను. కానీ నువ్వు ఇంత తెలివి తక్కువ దానివని అనుకోలేదు. ఒక ఆడుదాని మాటలు విని అడవులకు వచ్చిన బుద్ధిహీనుణ్ణి, రాజ్యభ్రష్టుడిని, అల్పాయుష్కుడిని, మానవ మాతృణ్ణి నువ్వు ఏం చూసి వరించావో నాకు అర్థం కావడం లేదు. రా, నాతో రా అంటూ రావణుడు ముందుకు దూకాడు.
సీతను గట్టిగా చేయి పట్టుకున్నాడు. ఒక చేతితో సీత జుట్టు పట్టుకున్నాడు, మెడ కింద చెయ్యి వేశాడు. మరొక చెయ్యి నడుం కింద వేశాడు. సీతను ఎత్తుకొని పోయాడు. రావణుడి రథం అతని ముందు సాక్షాత్కరించింది. సీతను రథంలో కూర్చోబెట్టాడు. పెద్ద పెద్దగా అరుస్తూ సీతను భయపెడుతున్నాడు. తాను కూడా రథం ఎక్కి సీతను తన ఒడిలో కూర్చోబెట్టుకున్నాడు. సీతకు ఏం జరుగుతుందో తెలియడం లేదు. రామా రామా అంటూ అరుస్తూ ఉంది, పలవరిస్తూ ఉంది, పాములా మెలికలు తిరిగిపోతూ ఉంది. రావణుడి కబంధహస్తాల నుంచి తప్పించుకోవాలని ప్రయత్నిస్తూ ఉంది. కానీ రావణుడు తన పట్టు వీడలేదు. తన రథంతో సహా ఆకాశంలోకి ఎగిరాడు. సీత రామా రామా అని దీనంగా అరుస్తూనే ఉంది. రావణుడు ఆమెను గట్టిగా పట్టుకున్నాడు. రథం ఆకాశ మార్గాన వేగంగా పోతూ ఉంది. రామ, నన్ను ఈ దుర్మార్గుడు అపహరించుకొని పోతున్నట్టు నీకెలా తెలుస్తుంది? ఇక నీవు నన్ను చూడలేవు కదా. నేను ఎక్కడ ఉన్నది నీకెలా తెలుస్తుంది రామా? నీవు దుష్టుల్ని శిక్షిస్తావు. దుర్మార్గుడైన ఈ రాక్షసుల్ని శిక్షించి నన్ను రక్షించవా? ఈ రాక్షసుని చెర నుండి నన్ను విడిపించవా? ఒరే రావణ, తప్పు చేస్తున్నావురా, పాపం చేస్తున్నావురా, ఈ పాపానికి ఫలితం అనుభవిస్తావురా, రాముడి చేతిలో చస్తావు. అయ్యో రామా, నా బాధ ఎవరికి చెప్పుకోను? ఆహా, ఆ కైక కోరిక ఈనాటికి తీరినట్టుంది. నాకిన్ని కష్టాలు వచ్చాయి. ఓ వనదేవతలారా, ఓ వృక్షములారా, ఓ పర్వత మంక్తులారా, ఈ దుర్మార్గుడు రావణుడు నన్ను అపహరించుకొని పోతున్న సంగతి నా రామునికి చెప్పండి. గలగలాపారే గోదావరి నదీ మాత, నన్ను ఈ రాక్షసులు అపహరించుకుపోతున్న సంగతి నా రామునికి తెలియచేయి. ఓ వన్యమృగములారా, ఓ పక్షులారా, నిస్సహాయ స్థితిలో ఉన్న నన్ను ఈ దుర్మార్గుడు తీసుకుపోతున్న సంగతి నా రామునికి చెప్పండి. నాకు తెలుసు, యమలోకంలో ఉన్న రాముడు నన్ను బలపరాక్రమాలతో మరలా వెనక్కు తీసుకురాగలడు. మీరు నా రామునికి నా గురించి తెలియచేయండి చాలు అని పరిపరి విధాల ప్రకృతితో మొరబెట్టుకుంటూ ఉంది సీత. ఇంతలో సీతకు ఒక వటవృక్షం మీద కూర్చొని ఉన్న జటాయువు కనిపించాడు. ఓ జటాయువు, ఇటు చూడు, నేను సీతను, ఈ రాక్షసుడు నన్ను అపహరించుకొని తీసుకొని పోతున్నాడు. ఈ విషయం రామునికి చెప్పు. వీడు రాక్షసుడు, క్రూరుడు, చేతిలో ఆయుధం ఉంది, వీడిని నువ్వు ఏమీ చేయలేవు, నన్ను కాపాడలేవు. కనీసం నా గురించి రామునికి తెలియచేయి. నన్ను ఈ దుర్మార్గుడు అపహరించుకుపోతున్న సంగతి రామునికి లక్ష్మణుడికి తెలియచేయి అని బిగ్గరగా అరిచింది సీత.
రాముడు సీతను అపహరించుకుని వెళ్లే సమయంలో జటాయు ఒక వటవృక్షం మీద నిద్రపోతున్నాడు. సీత అరుపులు, రావణుని హుంకారాలు విని జటాయువు నిద్రలేచాడు. జటాయువుకి ఏం జరుగుతుందో అర్థమైంది. వెంటనే ఎగురుతూ పోయి రావణుని రథం మీద వాలాడు. రాముడు తన రథం ఆపాడు. అప్పుడు జటాయువు రావణుతో ఇలా అన్నాడు, రావణ, నేను నిత్య సత్యవ్రతుడను. నా పేరు జటాయు. నేను గరుడవంశజుడను, మహాబలశాలిని. రాముడు అయోధ్యాధిపతి, దశరథుని కుమారుడు, ముల్లోకముల చేత పూజింపబడేవాడు. ఈమె రాముని భార్య సీత. నీవు ధర్మ మార్గంలో పయనించే మహారాజు. అటువంటి నీవు ఇతరుల భార్యలను అపహరించవచ్చునా? ముఖ్యంగా సాటి రాజుల భార్యలను గౌరవించాలి. ఆపదలు ఉంటే రక్షించాలి, కానీ నీలా అపహరించకూడదు. ఇది లోకధర్మం. కాబట్టి ఇతరుల భార్యల మీద ఉన్న నీ కోరికను మానుకో. ఇది నీ వంటి ధర్మాత్ములు చేయదగిన పని కాదు. నీ భార్యను ఇతరులు అపహరిస్తుంటే నువ్వు ఎలా రక్షించుకుంటావో అలాగే ఇతరుల భార్యలను ఎవరైనా అపహరిస్తుంటే నువ్వు రక్షించాలి. కానీ నువ్వే ఇతరుల భార్యలను అపహరించడం తప్పు కదా. అలాంటి తప్పు చేయకు. ఇతరులు నిన్ను నిందించే పని చేయడం తప్పు కదా. రావణ, సామాన్యులు ధర్మము, అర్థము, కామము వీటి ఆచరణలు సందేహము కలిగినప్పుడు రాజు ఏం చేస్తాడో దానినే అనుసరిస్తారు. కాబట్టి రాజు తన ప్రజలకు ఆదర్శప్రాయుడిగా ఉండాలి. అటువంటి రాజువైన నీవే ఇటువంటి నిందార్హమైన పని చేస్తే నీ ప్రజలు ఎవరిని అనుసరించాలి? ఆలోచించు. ఓ రాక్షసరాజా, నీవు నిరంతర పరకాంతాభిలాషివే, చపల చిత్తుడివే. నీకు రాజ్యాధికారము, లంకాధిపత్యము ఎలా లభించిందో అని సందేహంగా ఉంది. దీనిని బట్టి చూడ నీది దుష్ట స్వభావం అని తెలుస్తుంది. నీకు పుణ్యకార్యాలు చేయడం తెలిసినట్టు లేదు. అందుకే పాపపు పనుల్లో నిమగ్నమై ఉన్నావు. పోనీ నీకెవరైనా అపకారం చేస్తే వారికి అపకారం చేయడం లోకధర్మం. ఎక్కడో అరణ్యాల్లో ఆకులు అలములు తింటూ కాలం గడుపుతున్న రాముడు లంకలో ఉన్న నీకు ఎలాంటి అపకారం చేయలేదే. అటువంటప్పుడు నీవు రాముని భార్యను ఎందుకు అపహరిస్తున్నావు? అతని పట్ల ఎందుకు అపరాధం చేస్తున్నావు? నీ సోదరుడు కరుణి దూషణుని చంపాడు అని కదా నీ వాదన. కానీ వారిని ఎందుకు చంపాడు? శూర్పణఖ పోయి వారిని రాముని మీదికి యుద్ధానికి పురికొల్పింది. రాముడు ఒక్కడు, వారు 14,000 మంది. రాముడు ఏం చేస్తాడు? యుద్ధం చేశాడు. యుద్ధంలో వారు చచ్చిపోయారు. అందులో రాముని తప్పే ఉంది. రాముడు మీ మీది యుద్ధానికి కాలుదువ్వలేదు కదా. మరి ఎందుకు రాముని భార్యను అపహరిస్తున్నావు?
కాబట్టి వెంటనే సీతను వదిలిపెట్టు, లేకపోతే రాముని బాణాలకు ఆహుతవుతావు. ఈ సీతాపహరణంతో నీవు తాచుబామును కొంగులు కట్టుకొని తిరుగుతున్నావు. నీ మెడకు చుట్టుకొని ఉన్న కాలపాశాన్ని నువ్వు గుర్తించడం లేదు. ఓ రావణ, సాధారణంగా మనకు అలివి అయిన పనులే మనం చెయ్యాలి. మనకు జీర్ణం అయ్యే పదార్థాలే మనం తినాలి. అలాగే ధర్మ విరుద్ధమైనవి, అపకీర్తిని తెచ్చిపెట్టేవి అయిన పనులు మనం చేయకూడదు కదా. రావణ, నా సంగతి నీకు తెలుసుగా. నేను పుట్టి 60,000 సంవత్సరాలైంది. నేను వృద్ధుడను, కానీ నీవు యువకుడవు. నేను నిరాయుధుడను, నీవు సాయుధుడవు. అయినా నేను నిన్ను సీతను తీసుకొని పోనీయను, అడ్డుకుంటాను. నా కంఠంలో ప్రాణం ఉండగా నీవు సీతను తీసుకొని పోవడానికి వీలు లేదు. నువ్వు శూరుడవైతే నాతో యుద్ధం చేయి. నిన్ను ఖరుడు పోయిన చోటికే పంపుతాను. నీవు ఎంతోమందిని చంపి ఉంటావు, కానీ ఇప్పుడు రాముడు నిన్ను చంపగలడు. రాముడు లక్ష్మణుడు ఇక్కడ ఉంటే నీ మరణం ఈ క్షణమే సంభవించి ఉండేది. వాళ్ళు ఇక్కడ లేకపోబట్టి నువ్వు బతికిపోయావు. చేతనైతే వారు వచ్చేదాకా ఉండి వారితో యుద్ధం చెయ్యి. అంతేకాని వారు లేనప్పుడు సీతను దొంగ మాదిరి అపహరించడం వీరత్వం అమరించుకోదు. నేను జీవించి ఉండగా నీవు సీతను తీసుకొని ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేవు. నా ప్రాణాలు గుడ్డైనా సరే నేను సీతను కాపాడుతాను. రా, నాతో యుద్ధానికి రా. నిన్ను ఈ క్షణమే నీ రథం నుండి కిందకు పడదోస్తాను అని వీరోచితంగా పలికాడు జటాయువు. జటాయువు పలికిన పలుకులను చాలా తేలిగ్గా తీసుకున్నాడు రావణుడు. రావణుని దృష్టిలో జటాయువు ఒక సామాన్య పక్షి. అందువల్ల జటాయువు మాటలను లెక్క చెయ్యలేదు. జటాయువు మాటలకు బదులు కూడా పలకలేదు. కానీ ఒక పక్షి తనను అంతలేసి మాటలు అంటుందా, తనకే నీతులు చెబుతుందా అని కోపం ముంచుకొచ్చింది రావణుడికి. ఒక్క ఉదుటన జటాయువు మీదకి ఎగిరాడు. రావణునికి జటాయువుకు ఘోర యుద్ధం జరిగింది. రెండు పర్వతాలు ఢీకొన్నట్టుంది. రావణుడు జటాయువు మీద నారాచముల వర్షం కురిపించాడు. జటాయువు ఆ బాణాలను తన రెక్కలతో చల్లాచెదరు చేశాడు. వాడి అయిన తన గోళ్లతో ముక్కుతో రావణుని మొహం శరీరమంతా రెక్కాడు. రావణుడు 10 బాణాలను జటాయువు మీద ప్రయోగించాడు. జటాయువుకు రావణుని రథంలో కన్నీళ్లు కారుస్తూ ఏడుస్తూ ఉన్న సీత కనపడింది. ఆమె బాధ చూచి జటాయువు రావణుడు ప్రయోగించిన బాణాలను కూడా లెక్క చేయలేదు. రాముని ధనస్సును అతని చేతిలోంచి ఎగరగొట్టాడు. బాణాల్ని విరిచాడు. రావణుడికి కోపం ముంచుకొచ్చింది. మరొక ధనుస్సు తీసుకున్నాడు. వేల కొలది బాణాలను జటాయువు మీద ప్రయోగించాడు. రావణుడు వదిలిన బాణాలు జటాయువుని కప్పివేశాయి.
జటాయువు ఆకాశంలో ఎగురుతూ ఆ బాణాలు తన రెక్కలతో చెదరగొట్టాడు. మరలా రావణుని ధనస్సును తన కాళ్లతో విరిచాడు. రావణుని కవచాన్ని తన ముక్కుతో చీల్చాడు. తన రెక్కలతో ఆ కవచాన్ని ఊడగొట్టాడు. తర్వాత జటాయువు రావణుని రథానికి కట్టిన గాడిదలను చంపేశాడు. రావణుని రథాన్ని విరగ్గొట్టాడు. రావణుని రథానికి కట్టిన పతాకాన్ని విరిచేశాడు. రావణుని తల మీద తన కాళ్లతో తన్నుతున్నాడు, ముక్కుతో పొడుస్తున్నాడు. రావణుడు సీతను పదవి పట్టుకొని నేల మీదకి దూకాడు. అప్పటికే జటాయువు అలసినట్టు కనపడ్డాడు. రావణుడు సీతను పట్టుకొని మరలా ఆకాశంలోకి ఎగిరాడు. లంక వైపుగా పోసాగాడు. జటాయువు కూడా రావణునితో సహా పైకెగిరాడు. రావణునికి అడ్డంగా నిలిచాడు. రావణుడితో ఇలా అన్నాడు, రావణ, ఇంకా నీకు బుద్ధి రాలేదా? నీవు సీతను అపహరించడం నీ వినాశానికి దారితీస్తుంది. నువ్వే కాదు, రాక్షస వంశం మొత్తం నాశనమవుతుంది. సీతను అపహరించడం అంటే విషం కలిపిన నీరు తాగడం వంటిదని తెలుసుకోలేకపోతున్నావు. నువ్వు బుద్ధి లేకుండా ప్రవర్తిస్తూ నీ నాశనాన్ని కొని తెచ్చుకుంటున్నావు. నీ కంఠం చుట్టూ యమపాశం బిగుసుకుంటూ ఉంది. నీవు దానిని తప్పించుకోలేవు. రామలక్ష్మణులు నిన్ను ఎన్నటికీ క్షమించరు. అయినా రావణ చేతనైతే రామలక్ష్మణులతో వీరాచితంగా పోరాడు. వారిని ఓడించి సీతను తీసుకోపో. అంతేకాని వారు ఆశ్రమంలో లేని సమయంలో దొంగ మాదిరి సీతను అపహరించడం వీరత్వం అనిపించుకోదు. నీ వంటి వీరుడు చేయదగ్గ పని కాదు. చావు దగ్గర పడ్డవాడే ఇటువంటి పని చేస్తాడు. చెడ్డ ఫలితాలను ఇచ్చే కర్మలను నీవు వరాలిచ్చిన బ్రహ్మ కూడా చేయడు. మరి నువ్వెందుకు చేస్తున్నావు అని రావణునికి హితోక్తులు చెప్పాడు జటాయు. కానీ రావణునిలో ఏమాత్రం మార్పు లేదు. అందుకని జటాయువు మరల రావణుని వీపు మీద వాలి రావణుని గోళ్లతో చీల్చాడు. అతడి ముక్కు పీకాడు, ముక్కుతో రెక్కాడు. రావణుడు తప్పించుకోలేకపోతున్నాడు. కోపంతో ఊగిపోతున్నాడు. ఒక చేత్తో సీతను చంకలో ఇరికించుకున్నాడు. రెండో చేత్తో జటాయువు వీపు మీద బాదాడు. జటాయువు పైకెగిరి రావణుని 10 భుజాలను చీల్చేశాడు. రావణుని భుజాలు విరిగి కింద పడ్డాయి. విచిత్రంగా రావణునికి కొత్తగా భుజాలు మొలిచాయి. రావణుడు సీతను కిందికి దింపాడు. జటాయువును రెండు చేతులతో కొట్టాడు. జటాయువుకు రావణునికి కొంచెంసేపు ముష్టి యుద్ధం జరిగింది. రావణుడు కింద పడి ఉన్న ఖడ్గాన్ని తీసుకున్నాడు. తాను మీదికి వస్తున్న జటాయువు రెక్కలను నరికేశాడు. పక్షికి రెక్కలే ఆయుధాలు. ఆ రెక్కలు విరగగానే జటాయువు నేల కూలాడు. నేల మీద పడిన జటాయువును చూచి సీత బిగ్గరగా రోదించింది. ఆఖరి ఆశ కూడా అలా నేల కూలినందుకు సీతకు దుఃఖం ఆగలేదు. గబగబా జటాయువు వద్దకు పరిగెత్తింది. జటాయువు మీద పడి వలవల ఏడిచింది సీత. మిగిలిన విషయాలు తర్వాయి భాగంలో తెలుసుకుందాం. స్వస్తి.